ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. శ్రద్ధ ఆసక్తి కలిగిన నా జ్యోతిష్శాస్త్ర విద్యార్థులకు మరింత ఉత్సాహం కలిగించడానికి యూట్యూబ్లో 15 పాఠాలకు ప్రతి పాఠం చివర మేము అడిగే ప్రశ్నలకు సరైన సమాధానాలను కామెంట్ రూపంలో తెలియజేసిన వారిని నిజమైన అంకిత భావం కలిగిన విద్యార్థులుగా గుర్తించి వారికి లైవ్లో సందేహ నివృత్తి చేయడం జరుగుతుంది. 30 పాఠాలకు సరైన సమాధానాలు ఇచ్చిన వారికి ఒక అమూల్యమైనటువంటి జ్యోతిష్శాస్త్రానికి చెందిన నోట్స్ని PDF రూపంలో పంపించడం జరుగుతుంది. కావున విద్యార్థులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ ఉన్నాం. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. అందరికీ నమస్కారం. మనం నక్షత్రాలు, గ్రహాలు వీటికి మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు పాఠంలోకి వెళ్దాం. ఈరోజు పాఠ్యాంశం ఏంటి అంటే గ్రహాలకి ఏ విధమైనటువంటి దశా సంవత్సరాలు ఉన్నాయి. వింశోత్తరి దశా విధానంలో మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇంతకుముందు పాఠంలో ఏంటది అంటే ఏవైతే నక్షత్రాలు ఉన్నాయో ఆ నక్షత్రాలు పేర్లు చెప్తే చాలు, ఆ నక్షత్రాన్ని జన్మ నక్షత్రాన్ని బట్టి మనం ఏ దశలో పుట్టామనే విషయం చెప్పుకోవచ్చు అని. కారణం ఏంటంటే ఆ యొక్క దశానాథుడు ఎవరైతే ఉన్నారో ఆయనే నక్షత్రనాథుడు అవుతాడు అని. అంటే నక్షత్రాధిపతే ఆ దశాధిపతి కూడా అవుతారు అని. ఉదాహరణకి ఉత్తరాభద్ర నక్షత్రంలో ఎవరైనా పుట్టారనుకోండి, జననకాల దశ ఏది అవుతుంది అంటే శని మహర్దశ అవుతుంది. ఆ దశానాథుడు ఎవరు? శని. అదేవిధంగా ఆ ఉత్తరాభద్ర నక్షత్రనాథుడు ఎవరు? శని, శని భగవానుడు. కాబట్టి అలా తెలుసుకునేటప్పుడు ఏ ఏ నక్షత్రాల్లో పుట్టిన వారికి ఏ ఏ దశలు ఎన్నెన్ని సంవత్సరాలు ఉంటాయి అనే విషయం ఇప్పుడు క్షుణ్ణంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకసారి బోర్డు చూడండి. ఇంకొక విషయం, ఎప్పుడైనా ఆయుష్ నిర్ధారణ చేయాలి అన్నప్పుడు చాలా రకాల పద్ధతులు ఉంటాయి, చాలా రకాల దశలు కట్టేటటువంటి విధానాలు చాలా ఉన్నాయి. కానీ కలియుగంలో ఏం తీసుకోవాలంటే కేవలము ఈ యొక్క నక్షత్ర ఆయు ప్రమాణాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారానే నిర్ధారణ చేయాలని మహర్షి ప్రోక్తంగా ఉన్నటువంటి ప్రాచీన గ్రంథాల్లో మనకి తెలియజేయడం జరిగింది. అది కూడా ఒక శ్లోక రూపంలో ఒకసారి విందాం. శ్లోకం నేర్చుకోవాల్సిన అవసరం లేదు, కానీ ప్రమాణం తెలియాలిగా, అందుకోసం ఒకసారి శ్లోకాన్ని చూడండి. కృతే నైసర్గికాయు స్యాత్ త్రేతాయాం పైండమేవచ అంశాయుర్ద్వాపరే ప్రోక్తం నక్షత్రాయు కలౌ యుగే. అంటే కృతయుగంలో, అంటే సత్యయుగం అంటాం లేదా కృతయుగం అంటాం. ఈ కృతయుగంలో ఆయు నిర్ధారణ చేసేటప్పుడు దేన్ని ప్రధానంగా తీసుకోవాలి అంటే నైసర్గిక ఆయు పద్ధతిని ప్రధానంగా తీసుకోవాలి. అదే త్రేతాయుగానికి వచ్చేసప్పటికి పిండాయుర్దాయాన్ని లెక్కబెట్టి దాని ద్వారా ఆయుష్ యొక్క నిర్ధారణ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. అదే ద్వాపర యుగానికి వచ్చేసరికి అంశాయుర్దాయము అనేటటువంటి పద్ధతి ద్వారా ఆ యొక్క ఆయుష్ని నిర్ధారణ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. కానీ కలియుగం దగ్గరికి వచ్చేసరికి ఏం చేయాలి అంటే నక్షత్ర దశాయుర్ధాయమే ఫలవంతమైనది. అందుకోసమే దీన్ని వింశోత్తరి దశ అని పరాశర మహర్షి చెప్పారని చెప్తూ ఉంటారు. ఈ యొక్క ఆయుర్దాయాన్ని లెక్కగట్టాలి అంటే పరమాయువు ఎంత, మానవుడి యొక్క పరమాయువు, ఈశ్వరుడు ప్రసాదించినటువంటి పరమాయువు ఎంత అంటే 120 సంవత్సరములు. చూడండి ఇక్కడ ఒకసారి 120 సంవత్సరములు మనిషి యొక్క సంపూర్ణ ఆయుర్దాయం ఈశ్వరుడు ప్రసాదించింది. అందులో ఏ ఏ దశల్లో మనిషి తన జన్మను స్వీకరించాలి, ఏ ఏ దశలను అనుభవించాలి, ఏ ఏ దశల తర్వాత ఏ దశలో జీవుడు దేహం నుంచి బయటికి వచ్చేయాలి అనే విషయాన్ని జ్యోతిష్ శాస్త్రం ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అలా చేయాలి అన్నప్పుడు మనకి ఏం తెలిసి ఉండాలి? దశలు, అంతర్దశలు ఎలా ఏర్పడతాయి, అసలు ఏ ఏ గ్రహానికి ఎన్నెన్ని సంవత్సరాలు దశలుగా ఉన్నాయి అనే విషయం మనకి తెలిసి ఉండాలి. కాబట్టి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మనం ఈ యొక్క కేతువు సంబంధించిన నక్షత్రాలు ఇవి, శుక్రుడు సంబంధించిన నక్షత్రాలు ఇవి, రవికి సంబంధించినవి, చంద్రుడికి సంబంధించినవి, కుజుడు సంబంధించినవి, రాహువు సంబంధించినవి, గురువు సంబంధించినవి, శని సంబంధించినవి, బుధుడు సంబంధించినవి. ఇవి నక్షత్రాలు తెలుసుకోవడంతో పాటు ఆ గ్రహాలకి ఉన్నటువంటి దశా సంవత్సరాలు కూడా తెలుసుకోవాలి. అంటే ఉదాహరణకి కేతు దశ మహర్దశ జరుగుతోంది అని అంటే కేతు యొక్క మహర్దశ సంవత్సరాలు ఎంత అంటే 7 సంవత్సరములు. అదేవిధంగా శుక్రుడి యొక్క శుక్ర మహర్దశ ఎన్ని సంవత్సరాలు ఉంటుందంటే 20 సంవత్సరాలు ఉంటుంది. రవి మహర్దశ ఎన్ని సంవత్సరాలు ఉంటుందంటే 6 సంవత్సరాలు ఉంటుంది. చంద్రుడికి ఎన్ని దశా సంవత్సరాలు ఉంటాయంటే 10 సంవత్సరాలు. చంద్ర మహర్దశ అంటే 10 సంవత్సరాలు చంద్ర మహర్దశ అనేది జరుగుతుంది. కుజ మహర్దశ అన్నప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంటుందంటే 7 సంవత్సరాలు ఉంటుంది. అదే రాహు మహర్దశ ఎన్ని సంవత్సరాలు ఉంటుందంటే 18 సంవత్సరాలు ఉంటుంది. గురు మహర్దశ ఎన్ని సంవత్సరాలు ఉంటుందంటే 16 సంవత్సరాలు ఉంటుంది. శని మహర్దశ ఎన్ని సంవత్సరాలు ఉంటుందంటే 19 సంవత్సరాలు. బుధ మహర్దశ ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు 17 సంవత్సరాలు. ఇప్పుడు వీటన్నిటిని కూడా కలిపితే మనకు వచ్చేది ఎంత అంటే 120 సంవత్సరాలు. ఇంకొకసారి చిత్రం రూపంలో చూడండి. చిత్రంతో పాటు చూస్తే మీకు బాగా గుర్తుండిపోతుంది. అందువలన ఈ ప్రయత్నం చేయడం. కేతు మహర్దశ అనేసరికి 7 సంవత్సరాల కాలం మనకి ఉంటుంది. కేతు తర్వాత శుక్ర మహర్దశ 20 సంవత్సరాల కాలం ఉంటుంది. శుక్ర మహర్దశ తర్వాత రవి మహర్దశ 6 సంవత్సరాల కాలం మనకి ఉంటుంది. రవి మహర్దశ తర్వాత చంద్ర మహర్దశ 10 సంవత్సరాల కాలం ఉంటుంది. చంద్ర మహర్దశ తరువాత మనకి కుజ మహర్దశ 7 సంవత్సరాల కాలం ఉంటుంది. కుజ మహర్దశ తరువాత మనకి వచ్చేది రాహు మహర్దశ 18 సంవత్సరాల కాలం ఉంటుంది. రాహు మహర్దశ తర్వాత మనకు వచ్చేది గురు మహర్దశ 16 సంవత్సరాల కాలం ఉంటుంది. గురు మహర్దశ తర్వాత మనకి శని మహర్దశ 19 సంవత్సరాల కాలం ఉంటుంది. శని మహర్దశ తర్వాత వచ్చేదే బుధ మహర్దశ, ఇది 17 సంవత్సరాల కాలం ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుంది కదా? మనకు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే ఏ ఏ నక్షత్రాలకి ఎవరెవరు అధిపతులు, వాటికి ఎన్ని దశా సంవత్సరాలు ఉంటాయి అనే విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు అశ్విని నక్షత్రంలో పుట్టారనుకోండి, అశ్విని నక్షత్రంలో ఒకటో పాదంలో పుట్టారా, రెండో పాదంలో పుట్టారా, మూడో పాదంలో పుట్టారా, నాలుగో పాదంలో పుట్టారా అని చెప్పి మళ్ళీ మనం చూస్తాం. అలా చూసినప్పుడు మళ్ళీ గర్భంలో ఎన్ని సంవత్సరాలు గడిచిపోయాయి అనే విషయాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం దశలు కట్టేటటువంటి విధానాన్ని, వింశోత్తరి దశలు ఎలా కడతాము అనే విషయాన్ని ఇంకొకసారి మనం పూర్తిగా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. అలా చెప్పినప్పుడు మనం ఇంకా ఆ దశాంతర దశను ఏ విధంగా నిర్ధారణ చేయాలి, ఎప్పుడు మనకి ఆయుష్ ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది, ఏ దశలో మనకి ఆయుష్ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి అనే విషయాన్ని కూడా మనం భవిష్యత్తులో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయవచ్చు. అలా చేయాలి అన్నప్పుడు మనకి బాగా తెలియాల్సిన విషయం ఏంటి అంటే ఈ యొక్క గ్రహాలు, నక్షత్రాలు, వారి యొక్క దశ సంవత్సరములు. ఉదాహరణకి ఇప్పుడు చంద్రుడు తీసుకుందాం. చంద్రుడు అంటే 10 సంవత్సరాలు కదా, సులభంగా గమనించుకోవచ్చు కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు రోహిణి నక్షత్రం రెండో పాదంలో ఎవరైనా పుట్టారనుకుందాం. రెండో పాదంలో చివరిలోనో లేదా మూడో పాదం ప్రారంభంలోనో పుట్టారు అని అనుకుందాం. అప్పుడు ఏంటి అర్థం? రోహిణి నక్షత్రం యొక్క అర్ధంని పూర్తి చేసినట్టు. అంటే రోహిణి నక్షత్రం 10 సంవత్సరాలు అయితే, అంటే చంద్రుడి యొక్క దశ సంవత్సరాలు 10 సంవత్సరాలు కదా, కాబట్టి 4 పాదాల్లో 2 పాదాలు పూర్తయిపోయి మూడో పాదంలో ఉన్నప్పుడు పుట్టారనుకోండి. అప్పుడు ఏంటంటే వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఇక 5 సంవత్సరాలు చంద్రమహర్దశ ఉంటుంది అని. ఉదాహరణకి ఇప్పుడు ఆ వ్యక్తి వయసు ఒక 20 సంవత్సరాలు ఉందనుకోండి. అప్పుడు మనం మీ నక్షత్ర పాదం ఏంటి అని అడిగినప్పుడు వెంటనే వాళ్ళ నక్షత్ర పాదం చెప్తే ఇప్పుడు వాళ్ళకి ఏం దశ జరుగుతుంది అసలు జాతకమే చూడకుండా, అసలు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కానీ టైం కానీ ఏమీ లేకుండా కేవలము వారి యొక్క నక్షత్ర పాదము చెప్తే టకా అని మనము ఇప్పుడు నీకు సుమారుగా ఈ దశ జరుగుతోందని చెప్పేయచ్చు. ఎలాగా? ఇంతకుముందు చెప్పినట్టే. ఉదాహరణకి రోహిణి నక్షత్రం మూడో పాదం ప్రారంభంలో నేను పుట్టాను, మూడో పాదము అని అన్నారనుకోండి. అప్పుడేంటి, ఉదాహరణకి పుట్టినప్పుడే తన చంద్రమహర్దశలో పుట్టి ఉంటారు. మొదటి పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే పుట్టినప్పుడే చంద్రమహర్దశలో పుట్టింటారు. చంద్రమహర్దశ ఎన్ని సంవత్సరాలు? 10 సంవత్సరాలు. దాంట్లో రెండో పాదం పూర్తయిపోయి మూడో పాదంలో పుట్టానని చెప్తున్నాడు. మూడో పాదం అనేసరికి ఎన్ని సంవత్సరాలు గడిచిపోయి ఉంటుంది? 10 సంవత్సరాల్లో అర్ధం తీసేయాలి. అప్పుడు తీసేస్తే 5 సంవత్సరాలు, పుట్టినప్పటి నుంచి 5 సంవత్సరాలు చంద్రమహర్దశ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆయన వయసు ఇక్కడ నుంచి ఇక్కడ 5 సంవత్సరాలు తీసుకుంటాం. 5 + 7 ఎంత అయింది? 12. 12 + 18. ఆయన వయసు ఎంత చెప్పాను నేను? చూసిన వెంటనే మనకు తెలుస్తుందిగా, అతని వయసు చూసిన వెంటనే ఒక 20 సంవత్సరాలు అని తెలుస్తుందిగా. వెంటనే ఏం చెప్పచ్చు? ప్రస్తుతానికి మీకు రాహు మహర్దశ జరుగుతుందని చెప్పేయచ్చు. అలాగా ఇక్కడ నుంచి ప్రారంభం అవుతుందిగా. ఇవన్నీ కూడా క్రమం ఇలాగే ఉంటుంది, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ క్రమం ఇలాగే ఉంటుంది. అంటే కేతు మహర్దశ తర్వాతనే శుక్ర మహర్దశ, శుక్ర మహర్దశ తర్వాత రవి మహర్దశ, రవి తర్వాత చంద్రుడు, చంద్రుడి తర్వాత కుజుడు, కుజుడు తర్వాత రాహు, రాహు తర్వాత గురువు, గురువు తర్వాత శని, శని తర్వాత బుధుడు. ఈ యొక్క క్రమం కూడా ఇలాగే ఉంటుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ యొక్క క్రమం గుర్తుపెట్టుకోవాలి, నక్షత్రాలు గుర్తుపెట్టుకోవాలి, నక్షత్రాల యొక్క సంవత్సరాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. అలా గుర్తుపెట్టుకున్నప్పుడు మనకి ప్రస్తుతం అతని వయసు ఎంత అనేది సులభంగా అతని వయసు తెలిస్తే చాలు, అతని యొక్క దశా సంవత్సరాలు జాతకమే చూడకుండా అతనికి ఏం దశ జరుగుతోందో చెప్పేయచ్చు. అలా చెప్పాలి అంటే ఈ మూడు సమన్వయం చేసుకొని చెప్పాలి.
ఇంతకుముందు ఉదాహరణ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చంద్రమహర్దశలో పుట్టి ఉంటే అది రోహిణి, హస్త, శ్రవణం ఈ 3 నక్షత్రాల్లో ఎక్కడ పుట్టినా అతని చంద్రమహర్దశ అవుతుంది. 2 పాదాలు గడిచిపోయిన తర్వాత పుట్టి ఉంటే అప్పుడు ఎంత అవుతుంది? ఇంకా 5 సంవత్సరాలు మిగిలి ఉంటుంది. 5 సంవత్సరాలు ప్లస్ 7 సంవత్సరాలు, తర్వాత కుజ మహర్దశ కదా, 7 సంవత్సరాలు అంటే 5 ప్లస్ 7 ఎంత అయింది? 12 అయింది. 12 తర్వాత అతని వయసు మనం సుమారుగా ఎంత అనుకుంటున్నాం? 20 సంవత్సరాలు అని అనుకుంటున్నాం కదా. అప్పుడు 12 ప్లస్ 8 ఎంత అయింది? 20 అయింది. అంటే రాహు మహర్దశ దాదాపుగా 8 సంవత్సరాలు గడిచిపోయింది. ఇక ఇంకా 10 సంవత్సరాలు రాహు మహర్దశ ఉంది అని చెప్పేయచ్చు కదా. చాలా సులభంగా ఉంది కదా ఈ చిట్కా. మీరు కూడా ప్రయత్నం చేసి చూడండి. ఒక వ్యక్తిని చూసిన వెంటనే అసలు ఏం అడగకూడదు, అతని యొక్క వయస్సు సూచాయిగా తెలుసుకోవాలి, నక్షత్ర పాదం చెప్పాలి. నక్షత్ర పాదం చెప్పినట్టయితే జాతకం అనేది చేత్తో పట్టుకోకుండా ఏ దశ అనేది చెప్పేయచ్చు. బాగా సాధన చేస్తే మీకు చాలా అంటే చాలా ఆసక్తి కలిగిస్తుంది. ఇంకా కొత్త కొత్త విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. శ్రీమాత్రే నమః. నేటి ప్రశ్న: శని మహర్దశలో ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మరియు శని పరమాత్మునికి చెప్పబడినటువంటి నక్షత్రాల పేర్లు ఏమిటి? ఇప్పటి వరకు జరిగిన పాఠాలలోని శ్లోకాలను PDF రూపంలో అందించడం జరిగింది. లింక్ కోసం డిస్క్రిప్షన్లో గమనించగలరు.